ఒక్కసారి పాత నిబంధనలోకి అంత రోషం గల దేవుడను, అంత భయంకరుడైన దేవుడను, నా ముందు అగ్ని బయలుదేరుతూ ఉన్నది, నా ముందు ప్రచండవాయు విసృంచి ఉన్నది, నేను మాట్లాడితే పర్వతములు కదిలిపోతాయి, నేను మాట్లాడితే భూమి కంపించిపోయింది, నేను మాట్లాడితే పర్వతాలు మైనువలే కొవ్వొత్తు వలె కరిగిపోతాయి, నేను అడిగేస్తే భూమి బద్దలైపోతుంది. అటువంటి దేవుణ్ణి నువ్వు దేవుడిగా కొలవకుండా నేనంటే నీకు అలుసై మా నేనంటే నీకేమైపోయాను? నేను బెత్తం వాడకపోయేసరికి, నేను కోపించకపోయేసరికి నీకేమొచ్చింది? పాపం చేయుటలో నీకేమొచ్చిందంటే సీనియారిటీ వచ్చేసింది. అంటే నేను నీకు ఎలా కనపడాలి అంటే కనుక మహాభయంకరుడుగా కనబడాలనుకుంటున్నావా, సాత్వికుడిగా నేను కనబడాలనుకుంటున్నావా అని దేవుడు అడుగుతున్నాడు. చెప్పండి, ఎలా కనబడితే బాగుంటుంది దేవుడు? సాత్వికుడిగా ఉంటేనే బాగుంటుంది. మరి సాత్వికుడు నువ్వు మాట వినడం లేదే, మోకాలు వేయడం లేదే, మందిరానికి రావడం లేదే, నీ ఇష్టానుసారంగా జీవిస్తున్నావే, దేవుడనే భయం లేదు, దైవజనుడనే భయం లేదు, మందిరం అనే భయం లేదు, వాక్యం అనే భయం లేదు, ఎవ్వరికి భయపడి ఇష్టానుసారంగా తిరుగుతూ ఉన్నావు కాబట్టి నేను నిన్ను కత్తితోనే దగ్గరకు వస్తాను, కత్తితోనే నేను వాతలతోనే దగ్గరకు వస్తాను, గాయాలతోనే దగ్గరకు వస్తాను. ఎందుకంటే ఎట్లయినా సరే నేను నిన్ను నా దారిలోకి రామ్మా అని బుజ్జగిస్తే నువ్వు వినడం లేదు, అలా కాదమ్మా అంటే నువ్వు వినడం లేదు, లాగి కొడితే అప్పుడు నువ్వు బాగా పొద్దున్నే లెగుస్తావు, ఇంటి పనులు చేస్తావు. ఎప్పుడు బెత్తం వాడితే నువ్వు అన్ని పనులు బాగా చేస్తావు.